ప్రియ సంగమా, ఎంతమంది జీవితాల్లో ఆర్థిక పరిస్థితులు ఈరోజు కృంగతీస్తున్నాయి? మీ జీవితాల్లో ఎంతమంది జీవితంలో కరువు అనేది అనుభవిస్తున్నారు? అయితే నా ప్రభు దగ్గరికి మీరు రాగలిగితే, బలిపీఠాన్ని సరి చేసుకోగలిగితే, బలిపీఠం దగ్గరకు వచ్చే అనుభవం, బలిపీఠం దగ్గరకు వచ్చే భక్తి జీవితం మీ జీవితంలో ఉంటే ప్రభు అన్నిటినీ సరి చేయబోతున్నాడు. ప్రభు అన్నిటినీ ఆయన అనుగ్రహించబోతున్నాడు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఏలియా మాట్లాడుతున్న ఈ దశలో ఆర్థిక స్థితులు బాగోలేదు, కరువు అలమటించింది, కరువు అంతటా ఉంది, భయంకరమైన పరిస్థితులు వారు అనుభవిస్తున్నారు. అక్కడ నిలబడి ఇప్పుడు అంటున్నాడు, ప్రజలందరికీ ఒక పిలుపునిస్తున్నాడు, ఒక ఇన్విటేషన్ పంపించాడు, రండి బలిపీఠం దగ్గరికి, ఇక్కడ తెలుసుకుందాం, ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం, ప్రభు యొక్క పాదాలు పట్టుకుందాం, ప్రభు దగ్గర నేర్చుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు లోకంతో రాజీ పడిపోయి, బంధాలతో రాజీ పడి, విశ్వాస జీవితంలో రాజీ పడి, భక్తి జీవితంలో రాజీ పడి యాభై సంవత్సరాలు గడిచి దావీదు మరియు సొలొమోను తర్వాత చాలా భయంకరమైన పరిస్థితులు వారి జీవితంలో తలెత్తాయి. అలాంటి సమయంలో ఇశ్రాయేలు ప్రజలు యాభై సంవత్సరాలుగా రాజీ పడుతూ జీవిస్తున్న జీవితం, యాభై సంవత్సరాలుగా సరైన భక్తిని నిలబెట్టుకోలేకపోతున్నారు, సరైన ప్రార్థన జీవితం వారిలో లేదు.
యాభై
మూడు సంవత్సరాలుగా ఏం లేదు, వర్షం లేదు.
అలాగే
No rain for three years. మూడు సంవత్సరాలుగా వర్షం లేదు. ఇలాంటి సందర్భంలో చూడండి, ఆ దేశంలో కరువు ఉంది, ఆర్థిక స్థితులు బాలేదు, ప్రజలు చెడుతనంలో ఉన్నారు, దేశము చీలిపోయింది. The nation has divided into two parts. ఇశ్రాయేలుగా యూదాగా విభజన జరిగింది. ఇలాంటి పరిస్థితిలో ఏలియా అక్కడికి వచ్చి దేశ క్షేమం కొరకు ప్రార్థించడానికి పూనుకున్నాడు. ప్రజలను ప్రభు దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. జాగ్రత్త గమనించండి, దేవునితో సరైన సహవాసం లేనప్పుడు, ప్రభుతో సరైన రిలేషన్ లేనప్పుడు జరిగే సంగతులు ఇవన్నీ. అక్కడ ఏలియా ఒక్కడే ఉన్నాడు, అటు ప్రక్కన నాలుగు వందల యాభై మంది అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు. నాలుగు వందల యాభై మంది అటువైపు, ఇటువైపు ఎంతమంది? ఒక్కడే నిలబడ్డాడు. ప్రభు కొరకు ఒక్కడే నిలబడ్డాడు. ఇప్పుడు ప్రజలను పిలుస్తున్నాడు, ప్రజలారా రండి, నేను ఒక్కడినే ఒక తీర్మానం తీసుకుని, ఒక నిర్ణయం తీసుకుని ఇక్కడ నిలబడ్డాను. మీరు కూడా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా తీర్మానం తీసుకుని బలిపీఠం దగ్గరకు రండి అని పిలిస్తే వాళ్ళందరూ కూడా సమకూర్చబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.